హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను హుస్సేన్ సాగర్ వెళ్ళే దారిలో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక్కొక్క వ్యూ అయితే మీకు క్యాప్చర్ చేశాను, చూసేయండి. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే ఒక్కొక్క వినాయకుడు అయితే చాలా అందంగా భలే బాగా అనిపించారండి. మొత్తం ప్రతిదీ క్యాప్చర్ చేస్తున్నాను. అక్కడ ట్రాఫిక్ చూసారా అండి, ఎంత ఎక్కువ ఉందో ట్రాఫిక్. మాకైతే కదలటానికి చాలా సేపు పట్టింది. నేచర్ చూసుకుంటూ వెళ్ళాము. హుస్సేన్ సాగర్ లేక్ వెళ్ళే దారిలో అండి, మేము సండే వెళ్ళాము. లాస్ట్ సండే వెళ్ళినప్పుడు అయితే అసలు ఫుల్ ట్రాఫిక్ అండి. ఇక్కడ నుంచి కదలటానికి మాకైతే ఒక ఈ బ్రిడ్జ్ మీదే ఒక 1 అవర్ పట్టింది, అంతసేపు పట్టింది. కానీ చూసారా అండి వ్యూ ఎంత బాగుందో, బయట క్లౌడ్స్తో చాలా చాలా అందంగా అనిపించింది. అంత ట్రాఫిక్ ఉన్నా కూడా క్లౌడ్స్ చూస్తా వెళ్ళామండి. సో అంత విసుగు అనిపించలేదు, ఎందుకంటే బయట గణేషులు కూడా బాగా అందంగా కనిపిస్తున్నారు కదండి. చూసారా అండి, ఎవరికి నచ్చినట్టయితే గణేషుడిని నిమజ్జనంకి అయితే తీసుకెళ్తున్నారు గంగమ్మ ఒడిలో చేర్చడానికి. చూసారా అండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఒక్కొక్క గణేషుడిని ఎంత ఇష్టంతో ప్రేమగా అయితే వాళ్ళు సాగనంపుతున్నారు గణేషుడిని. ఇక్కడైతే ఇట్లా పీకలు ఊదుతున్నారు కదండి, అక్కడైతే అసలు సౌండ్ అయితే అసలు ఫుల్ భలే నవ్వొచ్చింది. ప్రతి ఒక్కళ్ళు అయితే అలా పీకలు. ఇక్కడ వెళ్ళే దారిలో అయితే సౌండ్స్ విని భలే జోష్గా అనిపించిందండి. బట్ హుస్సేన్ సాగర్ లేక్ దగ్గర వెళ్ళిన తర్వాత సౌండ్స్కి కొంచెం చిరాగ్గా అనిపించింది, ఎందుకంటే అంత సౌండ్స్ చేశారు అక్కడ. ఇంకా అలా అయితే మొత్తం అయితే వ్యూ మీకు చూపిస్తున్నాను చూడండి. ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళు తీసుకెళ్తున్నారు గణేషుణ్ణి. కొంతమంది అయితే బైక్స్ మీద కూడా భలే తీసుకెళ్తున్నారండి, హ్యాండిల్స్ మీద పెట్టుకొని ప్లాస్టర్స్ వేసి చిన్న చిన్న గణేషుణ్ణి భలే చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ మీకు ఒక్కొక్కరిది అయితే చూపిస్తున్నాను, ఎంత కష్టపడి మన వినాయకుడిని అయితే తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకైతే మనం హుస్సేన్ సాగర్ లేక్ వచ్చేసామండి. ఇంకా మనం కార్ పార్కింగ్ చేసేసుకొని అయితే ఇంకా లోపలికి వస్తున్నాము. చూడండి అక్కడ మా వారు మా పాప నేను కనిపిస్తున్నాము. ఇంకా అక్కడైతే చిన్నగా నడుచుకుంటూ అయితే మొత్తం మీకు వ్యూ చూపిస్తాను చూడండి. ఈ వీడియో అయితే చాలా వరకు మా వారే తీశారండి. మనకైతే ఈ గణేషుల దగ్గర అయితే పోలీస్ సెక్యూరిటీ అయితే చాలా బాగా చేశారండి గవర్నమెంట్ వాళ్ళు. స్పెషల్ thanks చెప్పాలి గవర్నమెంట్కి. ఎవరికి ఏ బాధ లేకుండా అందరూ హ్యాపీగా నిమజ్జనం చేసుకుని వెళ్ళేటట్టు అయితే మనకు అక్కడ గవర్నమెంట్ అయితే మనకు ప్రొవైడ్ చేసింది. క్రెయిన్స్ చూసారా అండి, ఎంత పెద్ద పెద్ద క్రెయిన్స్లో మీకు అక్కడ ఒక్కొక్క గణేషుని చూపిస్తాను చూడండి, ఎంత అందంగా అసలు సాగనంపుతున్నారో, చాలా అందంగా అనిపించిందండి. నేనైతే ఫస్ట్ టైం అండి ఇంత దగ్గర నుంచి ప్రతిదీ అయితే చూడటము. యూట్యూబ్ ద్వారా మళ్ళీ నాకు ఇది ఒక లక్ అనే చెప్పాలి. చూసారా అండి, అలా ఆ పెద్ద దాంట్లో అయితే పెట్టేసుకొని ఇంకొక్కొక్క గణనాథుని అయితే అలా వాటర్లో అయితే చిన్నగా ఇలా వదిలిపెడతారు. చూసారా అండి, ఒక్కొక్కరు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. ఎవరికి నచ్చినట్టు అండి. జై బోలో గణేష్ మహారాజ్కి అని కొంతమంది అయితే, బాయ్ బాయ్ గణేష మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దామని కొంతమంది, కొంతమంది అయితే బాయ్ బాయ్ గణేష బాయ్ బాయ్ గణేష అనుకుంటూ అందరూ సౌండ్స్తో అయితే చాలా బాగా అనిపించింది అక్కడ. చాలా సందడిగా. అక్కడి నుంచి అయితే అసలు మాకు రావాలనిపించలేదండి. మేము కరెక్ట్గా హుస్సేన్ సాగర్కి వెళ్ళేసరికి మాకు 5 or 4, 4:30 or 5 అయింది. అప్పటి నుంచి మేము 9:30 10:30 అక్కడే ఉన్నామండి. ఎందుకంటే అసలు టైం అంత హ్యాపీగా గడిచిపోయింది. అసలు అక్కడ బోరే కొట్టలేదండి. ఎందుకంటే చూసారా ఎంత సందడిగా అనిపిస్తుంది మనకు హుస్సేన్ సాగర్ లేక్ అనేది.
అక్కడ ఇంకా టీవీలో షూట్ చేసేవాళ్ళు అండ్ రిపోర్టర్స్ అందరూ అయితే అక్కడ ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఇంకా అక్కడ సందడి సందడిగా అయితే మన గణనాథులను అయితే గంగమ్మ ఒడికి అయితే చేర్చేస్తున్నారండి. చూసారా, అక్కడ అంతా వ్యూ అయితే మీకు చూపిస్తున్నాను. అక్కడ స్కై చూసారా అండి ఎంత బాగా కనిపిస్తుందో. మీకు లాస్ట్లో ఒకటి క్యాప్చర్ చేశానండి. ఒక గణనాథుణ్ణి మనకి వాటర్లో ఇట్లా వదిలిపెడుతుంటే అక్కడ మనకి చందమామ కూడా కనిపిస్తుంది. ఎంత అందంగా కనిపిస్తుందో అండి. అక్కడ మీకు వచ్చినప్పుడు మీకు కనిపిస్తుంది. భలే బాగా అనిపించింది నాకు అక్కడైతే. చూసారా అండి, ఇంకా అక్కడైతే ఒక్కొక్క గణనాథుని అయితే అలా దాంట్లో తీసుకెళ్ళి క్రెయిన్తో చిన్నగా అయితే వాటర్లో వదిలేసి ఇంకా అక్కడ బాయ్స్ కనిపిస్తున్నారు కదండి, దాని మీద వాళ్ళైతే తీసేసి దాంట్లో వాటర్లో అయితే ఇట్లా ముంచుతారు. ఒక 3 టైమ్స్ ముంచి లేపి ముంచి లేపి ఇంకైతే వదిలేస్తారండి. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నారో మన గణనాథుడు ఆ మబ్బుల్లో. నాకైతే భలే అనిపించిందండి ఇలా చూస్తుంటే. ఇంకా రియల్గా చూస్తుంటే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి, అక్కడ మీకు ఒక్కొక్కటి అయితే చూపిస్తున్నాను. అక్కడ చిన్నగా అయితే గణనాథుని అయితే అట్లా వదులుతారు. ఒకేసారి అయితే ఇలా ముంచరండి, పైనుంచి చిన్నగా తీసుకుంటూ మనకి పర్ఫెక్ట్గా అయితే పెడతారు. స్పెషల్ thanks చెప్పాలండి క్రేన్ మెన్స్కి అయితే మనం, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి అయితే ఇట్లా గణనాథుని అయితే మనకి ఇట్లా వాటర్లో ముంచుతున్నారు. స్పెషల్ thanks చెప్పాలి వాళ్ళకి. చాలా కష్టం కూడా అండి ఇది. మనం చూడటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, అక్కడ దగ్గర నుంచి చూస్తే వాళ్ళ కష్టము ఇంకా చాలా బాగా అనిపించింది నాకైతే. చూసారా, అలా ఒక్కొక్కరిని అయితే తీసేసుకొని అలా ముంచుతున్నారు ఒక్కొక్క గణనాథుని అయితే. చాలా బాగా అనిపించిందండి. తర్వాత నాకు తెలిసి మొత్తం క్లీనింగ్కి వాళ్ళకు ఒక 10-15 డేస్ పడుతుందండి పాపం. తర్వాత చూసారా అండి మొత్తం ఎంత కలుషితం అయిపోయినాయి వాటర్ అన్నీ. ఎందుకో తెలియదండి, ఇక్కడే ఎందుకు చేస్తారో అయితే తెలియదు. ఎవరికైనా తెలిస్తే నాకైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అక్కడ చూసారా అండి ఎంత వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుందండి ఇక్కడైతే. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా వెళ్ళి డైరెక్ట్ చూడండి. చాలా చాలా అందంగా అనిపిస్తుంది. ఇట్లా వీడియోలో చూసే కన్నా ఇంకా డైరెక్ట్గా ఇంకా బాగా అనిపించింది. అక్కడ కొంతమంది చిన్నపిల్లలు అయితే భలే ముద్దనిపించారండి. గణేషుని ఇట్లా చిట్టి చిట్టి చేతులతో పట్టుకొని గణనాథుని ఇట్లా హగ్ చేసుకుంటూ భలే పెట్టుకున్నారండి. నాకైతే భలే క్యూట్ అనిపించింది. క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, బట్ అందరికీ నచ్చదు కదండి క్యామ్ కొంచెం క్యాప్చర్ చేస్తే. అందుకే నేనైతే పిల్లల్ని ఎవరిని అంత క్యాప్చర్ చేయాలనుకోలేదు. సో అందుకే తీయలేదు. ఇక్కడ కాన్సన్ట్రేషన్ అంతా ఇంకా మన గణనాథుల మీదే పెట్టాను. ఈ గణనాథుడు చూసారండి అంత అందంగా ఉన్నాడో. పైన శివుడు వచ్చి కిందేమో వినాయకుడు, ఎంత అందంగా ఉందో చూడండి. ఒక్కొక్క గణనాథుడు ఒక్కొక్క థీమ్తో అసలు ఎంత బాగా అనిపించిందో అండి చూస్తుంటే. అసలు రెండు కళ్ళు సరిపోలేదండి, అంత అందంగా ఉంది అక్కడ వ్యూ, అక్కడ స్కై అండ్ అక్కడ వాతావరణం కూడా మనకు అంత మంచిగా సహకరించింది. ఎప్పుడైనా నైట్ టైం వ్యూవే బాగుంటుందండి ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర. చూసారా, అక్కడ ఇంకా రిపోర్టర్స్ కూడా ఒక్కొక్కరు అలా ఫోటో తీసుకుంటూ ఇంకా అక్కడ అయితే అలా షూట్ చేసుకుంటున్నారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు ఫొటోస్ తీస్తున్నారండి. నాకు భలే హ్యాపీగా అనిపించింది ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కూడా క్యామ్ పట్టుకొని ఫొటోస్ తీస్తానికి ట్రై చేస్తున్నారండి. వాళ్ళకి ఆ ఏజ్లో ఫోటో వస్తుంది అని ఈ కాన్ఫిడెన్స్గా తీస్తారు కదా, అది భలే క్యూట్ అనిపించింది నాకైతే. చిన్న చిన్న పిల్లలు కూడా కెమెరా పట్టుకొని వాళ్ళ డాడీల దగ్గర మమ్మీల దగ్గర తీసుకొని ఫొటోస్ అయితే తీస్తున్నారు. భలే ముద్దు అనిపించిందండి నాకు అక్కడ ఆ సిచ్యువేషన్స్ చూస్తే. అది మీకు షేర్ చేసుకుంటున్నాను. భలే అందంగా అనిపించిందండి. అక్కడ ఒక్కొక్కరు ఫేసెస్ చూస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. ఒక్కొక్కరు ఎవరికి నచ్చినట్టు అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి. అక్కడ ఊదుతున్నారు కదా సౌండ్స్తో, మీకు ఆ సౌండ్స్ పెడితే మరీ కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అని చెప్పి అయితే నేను సౌండ్స్ పెట్టకుండా మీకు జస్ట్ వ్యూతో ఇలా చెప్తున్నాను. సో వీడియో అయితే కన్ఫర్మ్ మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. చాలా కష్టపడి అయితే వీడియో తీసామండి ఆ రష్లో. అక్కడ కొంచెం వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే కూడా కొంచెం మా వారు ముందుకు వెళ్ళి కొంచెం మీకు చూపించాలని దాంతో అలా అయితే ఒక్కొక్క గణనాథుని అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క థీమ్ అండి. మీరు ఇక్కడ గమనిస్తే ఏ ఒక్క వినాయకుడు కూడా సేమ్ ఉండరండి. ప్రతి వినాయకుడు డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్తో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అసలు ఎంత అందంగా అనిపిస్తారో చూడండి. ఇంకా మీకు లాస్ట్ వ్యూ అయితే ఇంకా బాగా అనిపిస్తుంది. మొత్తం ఇక్కడ హుస్సేన్ సాగర్ మొత్తం అయితే మా వారు మీకు క్యాప్చర్ చేశారు వీడియోలో. ఈ video credit goes to my husband అండి. తనే మొత్తం అయితే వీడియో క్యాప్చర్ చేశారు చాలా అందంగా. చూడండి అక్కడ ఒక్కొక్క వినాయకుడిని అయితే ఎంత బాగా చూపిస్తున్నారో. ఇంక ఎవరు వినాయకుడిని వాళ్ళు నిమజ్జనం చేస్తుంటే అందరు వాళ్ళ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నారు. ఈ వీడియో ఎలా ఉందో అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. చూసారండి స్కై వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో ఇక్కడ. ఈ గణనాథుని చూడండి ఎంత అందంగా అనిపిస్తున్నాడో. మీకు చూస్తున్నారా ఒక్కొక్క వినాయకుడు ఒక్కొక్క థీమ్తో ఎంత అందంగా కనిపిస్తున్నాడో అండి. నాకైతే భలే అనిపిస్తుంది. అక్కడ డైరెక్ట్గా చూసినప్పుడు ఒక హ్యాపీనెస్, ఇప్పుడు మీకు చూస్తుంటే ఇంకా భలే మంచిగా అనిపిస్తుంది. అక్కడ చూసారండి బ్యాక్ సైడ్ వ్యూ కూడా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది హుస్సేన్ సాగర్ మొత్తం ఉండే ప్లేస్ అండి. మొత్తం అయితే వ్యూ చూపిస్తున్నాను చూడండి, సరౌండింగ్స్. అక్కడైతే మీకు అక్కడ ఒక్కొక్కరు అయితే ఎవరికి నచ్చినట్టయితే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ భలే అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకైతే ఇయర్తో అయితే మన గణేశుళ్ళు అయితే బాయ్ బాయ్ చెప్పేశారండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దాం అన్నట్టే ఆ ఫేసెస్ పెట్టి మనకి బాయ్ బాయ్ చెప్తున్నట్టు అయితే వెళ్ళిపోయారు. చూసారా అలా ఒక్కొక్క గణనాథుని అయితే అలా చిన్నగా వాటర్లో అయితే ముంచుతున్నారు. అది వాళ్ళు చాలా కష్టపడుతున్నారండి. చూసారా ఒక్కొక్కరు 4 4 మెంబర్స్ అయితే నుంచుంటున్నారు గణేశుడి దగ్గర. అక్కడైతే అందరూ బాయ్ బాయ్ గణేష, మళ్ళీ రావా గణేష అంటే నాకైతే భలే బాధ అనిపించిందండి. అంతే కదా, మనం వినాయకుడిని ఎంత హ్యాపీగా పూజ చేస్తామండి. 11 days are 12 days ఇంకెవరికి నచ్చినట్టయితే వాళ్ళు వినాయకుడిని పెట్టుకుంటారు కదండి. అందరూ హ్యాపీగా అయితే వినాయక చవితి అయితే అందరూ కలిసి కట్టుగా చేసుకుంటారు. నాకు ఇంకోటి బాగా అనిపించింది ఏంటంటే హుస్సేన్ సాగర్ లేక్ దగ్గర మనకి ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అలా ఏం లేకుండా ప్రతి ఒక్కళ్ళు అయితే వచ్చి ఆ వినాయకుడిని అయితే చూడటానికి వచ్చారండి. అలా ఇంకా మేము ఒక్కొక్క గణేషుడిని అయితే చూసేసి అసలు రావాలనిపించలేదండి. ఒక్కొక్క గణేషుడిని ఇంకా చూడాలి చూడాలనిపించింది, అంత అందంగా అనిపించింది. అక్కడ ఇంకోటి స్పెషల్ విషయం ఒకటి చెప్పాలండి. జీహెచ్ఎంసీ పరిధిలో అంట నిన్నటి వరకు 1 lakh వినాయకుల పైన అయితే అలా నిమజ్జనం జరిగినాయి అంటండి. సో స్పెషల్ thanks చెప్పాలి పోలీసులకి అండ్ అక్కడ క్రేన్ మెన్స్కి అండ్ అక్కడ వర్క్ చేసే వాళ్ళందరికీ. చాలా జాగ్రత్తగా అయితే మనకి అక్కడ మొత్తం అయితే చూసారండి. సీసీ కెమెరాస్తో ఒక్కొక్కటి చెక్ చేసుకుంటూ ట్రాఫిక్స్ దగ్గర అక్కడైతే కొంచెం చూసిన తర్వాత పెద్ద వర్షం పడిందండి. వర్షం పడిన తర్వాత కూడా ఎవరు అసలు అయితే వెనక్కి తిరగలేదు, అందరూ ఆ వర్షంలో కూడా తడుచుకుంటూనే వెళ్ళారు గణేశుల్ని నిమజ్జనంకి. చూసారండి, ఒక్కొక్కరు అయితే ఎవరికి నచ్చిన ఒకటి బైక్ కాదు, స్కూటీ కాదండి, ప్రతి ఒక్కరు ఎవరికి తోచినట్టు వాళ్ళైతే తీసుకొచ్చారు.
అసలు
బైక్స్ ఉన్న వాళ్ళు బైక్స్, స్కూటీస్ ఉన్న వాళ్ళు స్కూటీస్, కార్స్ ఉన్న వాళ్ళు కార్స్, ఇలా లారీస్ ఉన్న వాళ్ళు చిన్న చిన్న లారీస్లో గణేశుడిని తీసుకొచ్చారు. చూసారా అండి, green colour and red colour కాంబినేషన్తో వినాయకుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. నాకైతే ఒక్కొక్క గణేశుడిని నిమజ్జనం చేస్తుంటే అంతంత డబ్బులు పెట్టి మనం కొనుక్కుంటాం కదండి, ఎందుకు ఇలా నిమజ్జనం చేసేది అనిపించింది. చూసారా, అక్కడ వ్యూ అంతా చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా ఉంది కదండి వీడియో.
వీడియో ఎలా ఉందో కింద
నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అక్కడ క్లౌడ్స్ చూసారా అండి, ఎంత అందంగా అనిపిస్తుందో. అక్కడ లైట్స్, ఇది నైట్ వ్యూ కాబట్టి మీకు బాగా అనిపిస్తుందండి. 7:30 8 ఆ టైంలో. అక్కడ మధ్యలో బుద్ధుడు కూడా కనిపిస్తున్నారు చూడండి, అది కూడా క్యాప్చర్ చేసాము. అక్కడ వాటర్ అదంతా, క్లౌడ్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అసలు ఫుల్ క్లైమేట్ అయితే భలే కోఆపరేట్ చేసిందండి ఆ రోజు అయితే, ఎంత బాగుంది క్లైమేట్. లాస్ట్ ఒక 10 మినిట్స్ అయితే పెద్ద వర్షం వచ్చేసి ఒక 10 మినిట్స్ అయితే ఇంకా పోయింది. ఇంకా ఆ వర్షంలో కూడా అందరు తడుచుకుంటూ అసలు ఎవరైతే తగ్గలేదండి. ఆ వర్షంలో కూడా గణేశునికి అయితే అలా ఇంటి దగ్గర నుంచి తెచ్చిన గణేశుని అయితే ఒక దగ్గర పెట్టేసుకొని హారతి దీపాలతో హారతి ఇచ్చేసి అయితే ఇంకా నిమజ్జనంకి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అక్కడైతే మనకు రకరకాలుగా తినటానికి బొమ్మలు ప్రతిదీ అయితే అసలు ఫుల్ కాస్ట్ అండి. అంటే పాపం వాళ్ళు కూడా అంతసేపు నుంచొని అమ్మటంలో తప్పేం లేదులేండి. ఒక్కొక్కటి అయితే డబుల్ రేట్ అయితే అక్కడ ఉంటుందండి నిమజ్జనం టైంలో. మేమైతే ఒకటి తీసుకున్నామండి, మా పాప పట్టుకుంటా చూడండి, అదైతే 100 రూపీస్ చెప్పారు. ఇంకా లాస్ట్కి ఇంకా కొంచెం ఎట్లాగో అట్లా అడిగి తీసుకుంటే, ఎందుకంటే మరీ మనకి వచ్చేది 40 రూపీస్ కానీ తెలిసి కూడా మరి 100 పెట్టలేం కదండి, అందుకే వాళ్ళు కొంచెం గిట్టుబాటు అయ్యేటట్టు మేమైతే అడిగి తీసుకున్నాం. ఇంకా చూసారు అక్కడ మా వారైతే మా పాప కొనిస్తున్నారు. ఇంకా అలా అయితే మా హుసేన్ సాగర్ గణేశుడి నిమజ్జనం అయితే అలా కంప్లీట్ అయిపోయిందండి. చూసారండి ఎంత బాగుందో. ఆ రోజు మా పాప షర్టుతో కూడా అది కలిసిపోయింది, అందుకే మాకు బాగా అనిపించింది. అందుకే కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకుంటూ అక్కడ మంచిగా తిని ఎంజాయ్ చేసుకుంటూ అయితే ఇంటికి వచ్చేసామండి. చూసారా అక్కడైతే ఇంకొకళ్ళు అయితే అసలు ఎవ్వరూ అయితే బొమ్మలు కొనుక్కోకుండా లేరండి. ప్రతి ఒక్కళ్ళు అయితే పిల్లలకి అలా బొమ్మలు కొనిచ్చుకుంటూ ఎంజాయ్గా చేసి అయితే ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోతున్నారు. చూసారా అండి, అక్కడ టైం స్పెండ్ చేయడానికి అయితే చాలా మంది వచ్చారండి ఆ రోజు ఇట్లా వ్యూస్ చూడటానికి. చూసారా ఇంకా అక్కడైతే మా పాప అది పట్టుకొని, మా పాప కొంచెం ఆ సౌండ్స్కి అది కొంచెం భయపడతా ఉందండి, అందుకే అక్కడ ఏమి నవ్వటం అలా ఏం చేయలేదు. మా హ్యాండే పట్టుకొని ఉంది, ఎందుకంటే మా పాపకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ హుస్సేన్ సాగర్ లేక్ దగ్గర ఇలా గణేష్ నిమజ్జనం టైంలో. ఇక్కడ చూసారండి కార్లో వినాయకుడు ఎంత అందంగా అనిపిస్తుందో. ఇది మేము లాస్ట్లో వెళ్ళేటప్పుడు అయితే వినాయకుడు మాకు కనిపించాడండి, అందుకే అది కూడా క్యాప్చర్ చేశారు మా వారు అక్కడ. ఈ గణేశుడు అయితే మాకు భలే స్పెషల్గా అనిపించాడండి. డిక్కీలో పెట్టి దర్జాగా ఎంత బాగా కూర్చున్నాడో చూడండి మన గణనాథుడు.
ఎంత అందంగా అనిపించిందో అండి అక్కడ నాకు వ్యూ అయితే. వీడియో నచ్చిందా అండి? నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. చిన్నారి సే బాయ్ బాయ్ చెప్పు తల్లి, బాయ్ అని.
అమ్మి.
బాయ్ చెప్పు, బాయ్.
అమ్మి.
బాయ్.
అమ్మి.